నిశ్చింతగా ఇంటికెళ్ళండి అభయమిచ్చాడు శ్రీకృష్ణదేవరాయలు. దండం పెట్టి వెళ్ళిపోయారా దంపతులు. తనకు ఎట్టకేలకు పని దొరికినందుకు సంతోషించాడు పాండయ్య. ఆనందంగా గుర్రపుశాలలోకి అడుగెట్టాడు. తీరా చూస్తే అదంతా చిందర వందరంగా అసహ్యంగా ఉంది. నేనీ పని చెయ్యను, వెళ్ళిపోతాను అని పేచీ పెట్టాడు. లద్దె ఎత్తి పెంటదెబ్బ మీద పడేసి గుర్రపుశాలను శుభ్రంగా ఉంచుతావో, పని చేయకుండా రోజుకో వంద కొరడా దెబ్బలు తింటావో నీ ఇష్టం, నిర్ణయించుకో. ఇది రాజుగారి ఆజ్ఞ అన్నాడు గుర్రపుశాల కాపలాదారు కాంతయ్య. లద్దె ఎత్తుతాను, కొరడా దెబ్బలంటేనే భయమేస్తుంది. అసలే గారాబంగా పెరిగాను అని తట్టె తీసుకుని లద్దె ఎత్తడం మొదలుపెట్టాడు పాండయ్య. ఒక గుర్రం దగ్గర లద్దె ఎత్తుతుంటే అందులో ఒక వరహ కనిపించింది. చప్పుడు చేయకుండా ఎవరికీ కనిపించకుండా గభాల్న దాన్ని జేబులో వేసుకున్నాడు పాండయ్య. ఇంకేమైనా దొరుకుతాయేమోనని వెతికాడు. కానీ దొరకలేదు. దాన్ని భద్రంగా ఇంటికి తీసుకెళ్లాడు. తల్లిదండ్రులకు జరిగినదంతా చెప్పి ఆ వరహ ఇచ్చాడు. పాండయ్య తల్లి దాన్ని దాచిపెట్టింది.